యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, సంఘము ద్వారా దేవునికి మహిమ అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తున్నాను అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. సంఘము ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. సంఘము అంటే పరిశుద్ధపరచబడి పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడిన వారిని సంఘము అంటారు. సంఘము అంటే పరిశుద్ధులు అనగా నీతిమంతులని Bible గ్రంథం చెబుతుంది. అయితే దేవుడు సంఘము ద్వారా మహిమ కలుగుతుందంటే పరిశుద్ధుల ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది, అపవిత్రుల ద్వారా దేవునికి మహిమ కలగదు. జలప్రలయానికి ముందు జలప్రలయం వచ్చినప్పుడు దేవుడు ఎనిమిది మందిని మాత్రమే మహిమపరిచాడు. మిగతా వాళ్ళందరూ జలప్రలయంలో చనిపోయారు. అంటే దేవుని ఎవరు మహిమపరుస్తారంటే పరిశుద్ధులు అనేటువంటి విషయాన్ని మనం తెలియజేసుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనంలో, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో సదాకాలము మహిమ కలుగును గాక. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికను అత్యధికముగా చేయ చేయ శక్తి గల దేవునికి ఏమి అడగాలి, ఏమి ఊహించాలి? మనం దేవుని ఏం అడగాలి? ఈ లోకంలో ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్లు, డబ్బు ఇవన్నీ కాదు. దేవుణ్ణి అడగాల్సినది నిత్య జీవము. ఇది శాశ్వతంగా ఉండేది నిత్య జీవము. అశాశ్వతమైనటువంటి నువ్వు ఒకవేళ నువ్వు దేవుడు అనుగ్రహిస్తాడు ఈ లోకంలో, కానీ శాశ్వతమైన అడగాలి. అయితే సంఘములో సదాకాలము మహిమ కలుగుతుంది. అంటే ఈ సంఘము అనబడినటువంటి పరిశుద్ధులు, వీరు పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారు ఎత్తబడిన తర్వాత యుగ యుగములు దేవుణ్ణి మహిమపరిచేటువంటి వాళ్ళు ఎవరంటే సంఘము ద్వారా మహిమ కలుగుతుంది. సంఘము అనే పదానికి Bible లో క్రీస్తు సంఘము. సంఘాన్ని ఎవరు కట్టారంటే మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో, నీవు పేతురు ఈ బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలవలేవు. దేని ఎదుట? ఏ సంఘమైతే కట్టబడిందో దాని ఎదుట నిలవలేవు. అది స్వరక్తమిచ్చి సంపాదించి కట్టినటువంటి సంఘమని Bible గ్రంథం చెబుతుంది. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడి పిమ్మట తానే మిమ్మల్ని సంపూర్ణంగా చేసేసి స్థిరపరిచి బలపరుచును. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన ఎవరండి? సర్వకృపానిధియగు దేవుడు. దేవుడు మనల్ని పిలిచాడు. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వాధిపతియగు దేవుడు. ఎవరు? తన నిత్య మహిమకు అనగా తండ్రి నిత్యము మహిమ కలిగినటువంటి వ్యక్తిగా, మహిమ కలిగినటువంటి వ్యక్తి తండ్రి ఎవరి ద్వారా అంటే క్రీస్తు ద్వారా మనకు సదాకాలము మహిమ. అనగా క్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఈ సంఘం అనబడినటువంటి రాజ్యమును తండ్రికి అప్పగించినప్పుడు అది నిత్యము మహిమ కలిగి ఉంటుంది ఆ సంఘము. అందుకంటుండు, కొంచెము కాలము మీకు శ్రమపడి పిమ్మట తానే మిమ్మను పరిపూర్ణులుగా అనగా పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఈ సంఘముగా ఉన్నటువంటి వారికి శ్రమ కలుగుతుంది. అయితే మిమ్మల్ని పూర్ణులుగా చేసి బలపరుచును, కొంతకాలము శ్రమ కలుగును అని Bible గ్రంథం చెబుతుంది. అంతేకాకుండా రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, మన ఎడల ప్రత్యక్షమవు కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాము. దేవుని కుమారుల ప్రత్యక్ష కొరకు సృష్టి మిగులు ఆశతో తేరుచూచుచూ కనిపెట్టుచున్నదంట. చూడండి, మన ఎడల ప్రత్యక్షమవు కాబోవు మహిమ ఎదుటను ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావు. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచూ కనిపెడుతున్నది అని Bible గ్రంథం చెబుతుంది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో చూడండి, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూస్తున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతో ఎక్కువగా నిత్యమైన మహిమభారము కలుగజేస్తున్నది. ఎలుగనగా ఏలైనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఎంతంట మనకు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇవి కొంతకాలము. ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి అదృశ్యమైనవి నిత్యములు. ఈ నిత్యములు అనగా పరిశుద్ధులు అనబడినటువంటి వీళ్ళు నిత్యము ఉండేటువంటి వారు. వారు వారు దేవుని మహిమపరుస్తారు. దేవుని అందరూ మహిమపరచలేరు. దేవుని ఎవరు మహిమపరుస్తారంటే పరిశుద్ధులు మహిమపరుస్తారు. ఒక వ్యక్తి పరిశుద్ధుడు అంటే సంఘము అనే అర్థం. సంఘము అనేటువంటి గ్రీక్ పదానికి అర్థం ఏమనగా ఎక్లేషియా అనేటువంటి పదము సంఘము అని పిలుస్తారు. సంఘము అంటే పిలువబడిన వారు, పరిశుద్ధపరచబడి పరిశుద్ధులకు ఉండుటకు పిలువబడిన వారు. ఇదే తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో, అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందు రక్షణ రక్షణ పొందాలని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. ఎవరు మహిమపరుస్తారంటే అనాది సంకల్పంలో తండ్రి చేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో అట. అందుకే ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని. ఏర్పరచబడినటువంటి వారు క్రీస్తు యేసునితో రక్షణ పొందవలనని. తండ్రి ఎవరైతే ఏర్పరచుకున్నారో వాళ్ళు రక్షణ పొందుతారు. ఆ రక్షణ పొందిన వారు దేవుని మహిమపరుస్తారు. ఆ మహిమ యుగ యుగాలు ఉంటుంది, అనగా పరిశుద్ధులు అనే అర్థము.
ఇదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో, మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైన ఆయన సంఘమునకు శిరస్సుగా నియమించెను. సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచాడు. ఎవరికి పాదముల కింద? క్రీస్తు ప్రభువారి పాదముల క్రింద ఉంచాడు. సమస్తమును పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించాడు. సమస్తమును క్రీస్తు పాదముల కింద ఉంచాడు. ఈ సృష్టి యావత్తు మొత్తము దీనిపైన ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని శిరస్సుగా ఉన్నాడు, నియమించుచున్నాడు. సంఘము ఆయన శరీరము, సమస్తము పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయినది సంఘము. ఆ సంఘము అని వ్రాయబడింది ఇక్కడ. ఆ సంఘము ఆయన శరీరము. ఆ సంఘము అంటే ఏ సంఘము? క్రీస్తు సంఘము. క్రీస్తు ప్రభువారు ఏ సంఘానికి కట్టాడు? క్రీస్తు సంఘానికి కట్టాడు. క్రీస్తు ప్రభువారు ఏ ఏ సంఘానికి రక్షకుడు? క్రీస్తు శరీరానికి రక్షకుడు. అందుకే ఎవరు ఆయన మహిమపరుస్తారంటే క్రీస్తు సంఘము అనబడినటువంటిది ఇది. క్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఈ సంఘం అనబడినటువంటి రాజ్యము ఎత్తబడినప్పుడు ఇది తండ్రికి అప్పగించబడును. ఇది నిరంతరము మహిమ కలిగినదే ఉండును. నిరంతరం ఉంటారు వీళ్ళు పరిశుద్ధులు. అందుకే దేవునికి ఎక్కడ మహిమ కలుగుతుంది అనగా సంఘము ద్వారా మహిమ కలుగుతుంది. సంఘానికి బయట ఉన్నటువంటి వారి ద్వారా దేవునికి మహిమ కలగదు అని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.